హనుమంతుని జన్మ రహస్యం గురించి తెలుసా? హనుమంతుని జన్మ రహస్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాముని భక్తుడైన హనుమంతుడిని హిందువులందరూ ఆదర్శనీయ దైవంగా భావిస్తారు. ఆంజనేయుడు, Hanuman, భజరంగబలి, మారుతి, అంజనీసుతుడు, వానర వీరుడు, వాయుదేవుని సుతుడు, పరమ రామభక్తుడైన పవనపుత్రునికి ప్రపంచవ్యాప్తంగా ఆలయాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం శ్రీరామదాసునిగా ప్రసిద్ధి చెందిన ఆంజనేయుడి పుట్టుక గురించి ఎన్నో సంవత్సరాల నుండి కొన్ని కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎవరికి వారే తమ ప్రాంతంలో హనుమంతుడు జన్మించారంటూ ఇతిహాసాలు, ఉపనిషత్తులు, సంప్రదాయ గాథలు, కథలు ప్రచారంలోకి తెచ్చారు. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం హనుమంతునికి జన్మ రహస్యం గురించి పలు ఆధారాలను ప్రస్తావించింది. అయితే కర్ణాటకలోనే హనుమంతుడు పుట్టాడని, పెరిగింది అంతా ఆ ప్రాంతంలోనే అని అక్కడి స్థానికులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఆంజనేయుడి జన్మ రహస్యం గురించి వాస్తవాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం హనుమంతుని తల్లి అంజనాదేవి కేసరి అనే జంటకు కుమారునిగా జన్మించాడు. గతంలో అంజన బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో ఒక ముని తపస్సుకు భంగం కలిగించినందుకు శపించబడింది. ఆమె బాల్యంలో కాళ్లు ముడుచుకుని ధ్యానం చేసుకుంటున్న కోతిని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్ల అయిన అంజనాదేవి కోతిపై పండ్లు విసిరింది. దీంతో తన ధ్యానానికి భంగం కలిగిందని కోతి రూపంలో ఉన్న ముని నిజరూపంలో వచ్చి కోపంతో అంజనను, ఆమెతో ఎవరైనా ప్రేమలో పడినా పెళ్లాడినా వారు కోతిగా మారతారని శాపం ఇచ్చారు. మునిని వేడుకొనగా అయితే అంజనాదేవి తాను చేసిన తప్పు తెలుసుకుని తనను క్షమించమని వేడుకొనగా ఆ ముని శాంతించి కోతి రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో శివుని అవతారమైన శిశువుకు ఆమె జన్మ ఇచ్చినప్పుడు తన శాపం నుండి విముక్తి లభిస్తుందని వరమిచ్చాడు. అడవిలో ఓ రోజు తన శాప విముక్తి కోసం అంజనాదేవి భూమి మీదకు వచ్చింది. ఓ అడవిలో నివాసముండగా ఓ రోజు ఒక మగాడిని చూసి ప్రేమలో పడుతుంది. ఆ క్షణం నుండి వెంటనే ఆమె కోతి రూపంలోకి మారింది. ఆ మనిషి తన పేరు కేసరి అని, కోతులకు రారాజు అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. కోతి ముఖం కలిగి ఉన్న అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.